Hi friends, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. హ్యాపీ సండే అందరికీ కూడా. మీ ప్రాంతాల్లోనైతే మరి ఈ పాటికి ఎండ కాసేసి ఉండొచ్చేమో. మా ప్రాంతంలోనైతే మార్నింగ్ నుంచి కూడా ఎలా చూసుకున్న పదకొండు గంటల దాకా అయితే అస్సలు ఎండ అంటూ మనకు కనిపించదు. మీరు ఇప్పుడు చూస్తున్నారు మా ఊర్లోనైతే ఈరోజు జీరో డిగ్రీ జీరో డిగ్రీస్లో చలి అయితే ఉంది అనమాట. మా అల్లూరి సీతారామరాజు జిల్లా కోటగునల్ అనే మా Village లో అయితే చూడండి ఒకసారి ఎలా ఉందంటే ఇప్పుడు కూడా ఫుల్ చీకటిగా ఉందండి. ఫుల్ పొగ మంచు అనమాట. కొండలు చూసినా ఎటువంటి ప్రాంతాలు చూసినా కూడా ఫుల్గా మంచే కప్పేసి ఉంది. మీరు ఎక్కడ చూసినా కూడా చూడండి ఒకసారి వీడియోలోనైతే మీకు చూపిస్తున్నాను లైవ్లోని. పైన ఆకాశం చూస్తే ఫుల్ పొగ మంచుతో భూమిలోకానికి దిక్కినట్టుంది కదా, ఎక్కడ స్వర్గంలో ఉన్నట్టుందండి ఎక్కడ చూసినా కూడా. ప్రజెంట్ అయితే నేను బయటికి వచ్చాను. బయటికి వచ్చినా కూడా చాలా అయితే తెగ మరి తెగ చలి దంచి కొడుతుంది. ఎటు చూసినా కూడా ఫుల్ పొగ మంచి అనమాట. నా వెనుక మీరు చూడొచ్చు, చాలా వైట్గా కనిపిస్తుంది కదా. చూడండి ఒకసారి మబ్బు ఎలా కనిపిస్తుందంటే మామూలు కనిపించట్లేదండి. చల్లగా ఉంది అనమాట. ఈరోజు అయితే నైట్ నుంచి కూడా చలి తెగ దంచి కొట్టేసింది. రెండు మూడు రగ్గులు కప్పుకున్నా కూడా పని అవ్వలేదు. ఎందుకంటే చలి బాగా ఎక్కువగా ఉంటుందండి డిసెంబర్ నెలలోనైతే మా యొక్క ప్రాంతాల్లోనే. మీరు సిటీలో ఉన్న మీరు ఎంజాయ్ చేయాలంటే మా ప్రాంతానికి రండి, వంజంగి విజిట్ చేయండి. అలాగే హిమాలయ ప్ర ప్రదేశ్ మంచి కొండల్లా ఉండే మా యొక్క లంబసింగి వ్యూ పాయింట్ను కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే లైవ్లో చాలామంది చూస్తూ స్కిప్ చేసేస్తూ ఉంటారు. అసలు స్కిప్ చేయకండి, లైవ్ని చివరి దాకా అయితే చూడండి. మా లైవ్ ఒకవేళ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మరి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చలి దంచి కొట్టేస్తుంది బాబు. లైవ్ చేయకుండా చాలా రోజులు అయిపోయింది, అందుకే వ్యూవర్స్ కూడా పెరగట్లేదు అనుకుంటా.
ఈ మంచు చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఆకులకి ఏ విధంగా ఏ విధంగా అంటుకుందో ఒకసారి చూడండి. మంచు గడ్డ కట్టేసిలా కనిపిస్తున్నాయి కదా ఆకులు కూడా. ఇదే అన్నమాట మా ప్రాంతాల్లోనైతే ఈ విధంగా చలి ఎక్కువగా ఉంటుంది.